Hi అండి, రెగ్యులర్గా చేసే బ్రెడ్ హల్వా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి. అది కూడా మనం డీప్ ఫ్రై చేయకుండా చేస్తున్నాను, అలాగే షుగర్ వేయకుండా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా స్వీట్ తినాలనుకున్నప్పుడు పది నిమిషాలు మనం క్విక్గా అయిపోతుందని బ్రెడ్ హల్వా ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, అందులో షుగర్ వేసి చేస్తూ ఉంటాం. రెండు స్పూన్లు తినగానే కొంచెం ఎగుడుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే రెండు స్పూన్లు ఎక్కువే తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి చూడండి. ఇక్కడ మనం హల్వా చేసే ఒక పది నిమిషాల ముందు అయితే ఈ విధంగా బ్రెడ్ని ఆరపెట్టుకుంటే కొంచెం గట్టి పడుతుంది అనమాట. మరి సాఫ్ట్గా కాకుండా, సాఫ్ట్గా ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందులో మనం ఇక్కడ డీప్ ఫ్రై ఏం చేయము, కొద్దిగా ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది కొంచెం గట్టి పడితే. అందులో ఇక్కడ నేను సైడ్లో ఉంటుంది కదా బ్రౌన్ కలర్, అదేం నేను రిమూవ్ చేయట్లేదు. అలాగే ఇక్కడ నేను ఒక మూడు పీసుల వరకు ఇలా పెట్టేసుకొని మొత్తం ఆరు తీసుకున్నాను. ఒక మూడు మూడు చొప్పున ఇక్కడ నేను కట్ చేసేసుకుంటున్నాను అనమాట. నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను, నాలుగు పీసులు వచ్చేటట్టు కట్ చేసేసుకొని, కట్ చేసుకున్న తర్వాత కూడా మనం ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టి కొంచెం ఆరనివ్వాలి. అప్పుడే కొంచెం మనకి స్టిప్గా ఉంటుందన్నమాట బ్రెడ్ ముక్కలు. మరి సాఫ్ట్గా కాకుండా సాఫ్ట్గా ఉంటే ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ లాగుతుందన్నమాట. అప్పుడు మనకి హల్వా తినేటప్పుడు కొంచెం ఎగుడుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు లేదా పది నిమిషాలు ఆరపెట్టేసుకోండి. ఇంకొంచెం తిక్కుగా అవుతుందన్నమాట బ్రెడ్, మరి సాఫ్ట్గా కాకుండా. ఇక్కడ నేను సైడ్లో ఏమీ బ్రౌన్ని రిమూవ్ చేయలేదన్నమాట, అలాగే చేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకుంటున్నాను. ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత బ్రెడ్ ముక్కల్ని రెండు సైడ్లు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి బ్రౌన్గా ఎక్కువ ఫ్రై అవనీయలేదన్నమాట. మామూలుగా బ్రెడ్ హల్వా ఫంక్షన్లలో అంతా కూడా ఎక్కువ డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, అది కొద్దిగా తినగానే మనకి స్వీటు కొంచెం ఎగుడుగా అనిపిస్తూ ఉంటుంది. రెండు స్పూన్ తినగానే చాలా అన్నట్టు. ఇలా చేసుకున్నాం అనుకోండి, అందులో మనం ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేయలేదన్నమాట, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి స్వీట్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా తక్కువ స్వీట్ ఉంటుంది, ఇంకా తినడానికి కూడా మనం ఎక్కువ డీప్ ఫ్రై చేయాలి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేయండి. ఇక్కడ నేను ఎక్కువ కలర్గా అయితే ఫ్రై చేసుకోలేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకున్నాను. అదేవిధంగా రెండోసారి కూడా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్లోకి ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఈ స్వీటు కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసి కొంచెం వాటర్ కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం ఉండదన్నమాట. ఈ బెల్లం పక్కన పెట్టేసుకొని కరగనిచ్చుకుందాం. బెల్లం కరిగితే సరిపోతుంది, స్టవ్ కట్టేసుకోవడమే. ఇది పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్లోకి మిల్క్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువ మిల్క్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఫుల్ క్రీమ్ మిల్క్.
కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది మనకి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి పాలని. అలాగా మనకి బెల్లం కూడా కరిగిపోయింది అనమాట. స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. మిల్క్ మనకి ఒక పొంగు వస్తే సరిపోతుంది, మరీ ఏమీ ఉడకన అవసరం లేదు. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాము, కొంచెం చల్లారుతుంది. ఇక్కడ మనకి పాలు కూడా ఒక పొంగు అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ బ్రెడ్ ముక్కల్ని వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి అన్నిటినీ. ఒకసారి బాగా కలిపేసుకుంటే మరీ మెత్త మెత్తగా అవసరం లేదు, అదే మనం కలుపుతూ ఉంటే కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఇంకొంచెం టేస్ట్ కావాలనుకుంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి వేసుకోండి. నేనైతే నెయ్యిలో వేయలేదన్నమాట. ఒక ఐదు నిమిషాలకే మనకి సాఫ్ట్గా మిల్క్లో కుక్ అయిపోతుంది బ్రెడ్ ముక్కలు అన్నిటినీ కూడా. ఇలా కలుపుతూ ఉంటే ఈ విధంగా ఒకసారి బాగా ఐదు నిమిషాలకి కలిసిన తర్వాత ఇప్పుడైతే మనం కొంచెం ఇంకొంచెం టేస్ట్ కోసం మిల్క్ మేడ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్లు అంతా మిల్క్ మేడ్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోతే పాలని సగం వచ్చేంత వరకు కుక్ చేసుకొని తిక్కగా చేసుకుంటే సరిపోతుంది. స్వీటు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు అంత అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిసిన తర్వాత ఇంకొంచెం టేస్ట్ కోసం అయితే ఇక్కడ నేను ఒక రెండుని ఎలాచి దంచి వేసుకుంటున్నాను. కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నా వేసుకోండి. ఒక రెండు ఎలాచి దంచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం తిక్కుగా ఉంది కదా, మనం ఇక్కడ బెల్లం వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ తినాలనుకున్నప్పుడు పది నిమిషాల్లో, అది కూడా డీప్ ఫ్రై కాకుండా షుగర్ వేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ హల్వా చాలా బాగుంటుంది బెల్లంతో. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ బెల్లం స్వీ హల్వా ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ హల్వా చాలా చాలా బాగుంటుంది రెగ్యులర్గా చేసేదానికన్నా కూడా. బెల్లం వాటర్ వేసాం కదా, మరీ లూజ్ ఏం అవ్వదు, థిక్గానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. స్వీట్ అయితే మీకు ఇంకొంచెం స్వీట్ కావాలనుకుంటే మిల్క్ మేడ్ ఇంకొక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా బాగుందన్నమాట. మీకు ఇప్పుడు ఈ లాస్ట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కావాలనుకుంటే నెయ్యిలో వేయించి వేసుకొని, నేనైతే వేయలేదన్నమాట.
నెయ్యి ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, నెయ్యి తినని వాళ్ళైతే ఇదే విధంగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే కొత్త ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. అలాగే ఈ బెల్లంతో స్వీట్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching.